ఆషాఢ పౌర్ణమిని గురు పూర్ణిమ, వ్యాస పూర్ణిమగా మనం జరుపుకుంటాం. వేదవ్యాస మహర్షి మన హిందూ సమాజానికి కావలసినటువంటి విజ్ఞాన సర్వస్వాన్ని అందించిన వారు. అందుకే వారు జన్మించిన ఆషాఢ పౌర్ణమినే వ్యాస పౌర్ణిమగా పిలుస్తుంటాం. వ్యాసుడు ద్వాపర యుగాంతంలో ఉన్నవాడు. ఆ రోజుల్లో వేదము ఒకటా రెండా మూడా నాలుగా అని పెద్ద చర్చ జరుగుతున్నప్పుడు వేదాన్ని 4 భాగాలుగా వర్గీకరణ చేసి ఆ కాలంలో ఉండేటటువంటి అందరూ మహారుషులతో అంగీకరింపజేసిన వారు వ్యాసుడు. అంతేకాకుండా ఈ సందర్భంగా శ్రీకృష్ణుని కూడా స్మరించుకోవాలి. పుట్టినప్పటి నుంచే ధర్మ సంరక్షణ కార్యాన్ని నిర్వర్తిస్తూ మహాభారత సంగ్రామంలో విజయం సాధించే వరకు నిరంతర ప్రయత్నం చేశారు. అందుకే మన హిందూ సమాజం కృష్ణం వందే జగద్గురుం అంటుంది. ఇక హిందూ సమాజంలో మతపరమైన సంఘర్షణలు, సంవాదాలకు తెరదించి ఆధ్యాత్మిక జ్ఞానాన్ని, అద్వైత సిద్ధాంతాన్ని, పంచాయతన పూజా పద్ధతిని అందించిన జగద్గురు శంకరాచార్యులను కూడా మనం తప్పక స్మరించుకోవాలి. అలాగే ఈ దేశంలో గురు శిష్య పరంపరలో ప్రేరణదాయకమైనటువంటి అనేక సందర్భాలు మనకు కనపడతాయి. అందులో మనం చెప్పుకోదగ్గది ఔరంగజేబ్ పరిపాలనా కాలంలో హిందూ సమాజంలో స్వాభిమానాన్ని నిర్మాణం చేసిన ఛత్రపతి శివాజీ మహారాజుకు ప్రేరణ ఇవ్వటమే కాక అడుగడుగునా నడిపించిన వారు సమర్థ రామదాసు స్వామి. సమర్థ రామదాసు స్వామి ఆ రోజుల్లో రెండు ముఖ్యమైన పనులు చేశారు. మహంతు వ్యవస్థను ఒకటి ఏర్పాటు చేసి నిరంతరము సమాజంలో తిరుగుతూ ప్రజలను జాగృతం చేస్తూ శక్తి ఆవాహన కోసం హనుమంతుణ్ణి ఆరాధించాలని ప్రజలకు బోధించడం ఒకటైతే, శక్తి సాధనకు ఊరి బయట హనుమాన్ విగ్రహాలను ఏర్పాటు చేసి అక్కడ యుద్ధ విద్యలు నేర్చుకునే వ్యవస్థ రెండోది. ఆ సమర్థ రాముని మార్గదర్శనంలో శివాజీ తనలాంటి అనేక మంది మహావీరులను నిర్మాణం చేసేందుకు హైందవి స్వరాజ్య సాధనను వాళ్ళ అందరి ముందు లక్ష్యంగా పెట్టాడు. ఆ లక్ష్యమే శివాజీ, సంభాజీ ఇరువురు ఔరంగజేబుతో నిరంతరం పోరాటం చేయించింది. 25 సంవత్సరాల పాటు ఔరంగజేబు ఢిల్లీ వదిలిపెట్టి మరాఠా వీరులతో యుద్ధం చేస్తూ చేస్తూ వెనుతిరిగి పారిపోతూ పోతూ దారిలోనే చనిపోయాడు. ఔరంగజేబును అంతం చేసే శక్తిని ఆవాహన చేసిన సమర్థ రాముల వారిని, ఛత్రపతి శివాజీని జ్ఞాపకం చేసుకోవడం ఇప్పటి కాలంలో ఎంతో ప్రేరణదాయకమైనది. హైందవి స్వరాజ్ ఇంకా దేశంలో స్థిరపడలేదని చెప్పడం అతిశయోక్తి కాదు. కాబట్టి శివాజీ ప్రేరణతో ఈ దేశం హిందువుల దేశంగా హైందవి స్వరాజ్యాన్ని సాధించడం కోసం మన శాస్త్రాల్లో చెప్పిన పద్ధతులు, కాలమాన పరిస్థితులకు అనుగుణంగా మన దేశం యొక్క పరిపాలనను మార్చుకుంటూ పాలించుకోవడం మన కర్తవ్యం. ఆ దిశలో ప్రయాణం చేసిన సమర్థ రామదాస స్వామి శివాజీ మహారాజ్ మనందరికీ ఎంతో ప్రేరణదాయకం. అందుకే రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘాన్ని ప్రారంభించిన పూజనీయ డాక్టర్జీ చెప్పిన ప్రకారం సంఘానికి సిద్ధాంతమే ఆదర్శం, భగవద్ధ్వజమే మన గురువు. కానీ ఎవరైనా ఒక వ్యక్తిని ఒకవేళ ఆదర్శంగా స్వీకరించాలంటే మనం ఛత్రపతి శివాజీని ఆదర్శంగా తీసుకోవాలని చెప్పారు. వందల సంవత్సరాల తర్వాత ఒక రాజుగా శివాజీ పట్టాభిషేకం చేసుకుని రాజ్య పరిపాలనను, ఆర్థిక శక్తిని, సమాజాన్ని నిరంతరం జాగృతం చేస్తూ జీవించిన ఒక మహాయోధుడు. ఈ సమయంలో ఆ యోధుణ్ణి ఆవాహన చేసుకుని ఆ పరాక్రమంతో హిందూ సమాజం ఎదుర్కొంటున్న ఎడారి మతాలు, పాశ్చాత్య పోకడలు, పాశ్చాత్య సిద్ధాంతాల రాద్ధాంతాలు సమాప్తం చేసి మన రాజ్యాంగాన్ని ధర్మబద్ధమైన రాజ్యాంగంగా మలుచుకునే సంకల్పం చేసుకోవడం మన అందరి బాధ్యత. ఈ గురు పూర్ణిమ సందర్భంగా ఇదే మన కర్తవ్యంగా సంకల్పం చేసుకుందాం.